హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా మదనపల్లి ఆర్యవైశ్యాలు vinayaka విగ్రహాలను ప్రత్యేకమైన థీమ్తో అలంకరించారు. ఈసారి మరి కాస్త ప్రత్యేకంగా ముందు వైపు పూరి జగన్నాథ రథం లాగే రూపం, వెనుక వైపు అసలైన పూరి జగన్నాథ్ టెంపుల్ ఆర్కిటెక్చర్లా డిజైన్ చేశారు. వినాయకుడిని పూరి జగన్నాథ్ థీమ్తో పిల్లలు పెద్దలు అందరూ ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. నేను మా చిన్నోడైతే కొన్ని పిక్చర్స్ కూడా తీసుకున్నాం. ఇంకా మదనపల్లిలో చాలా vinayaka విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడైతే మిలిటరీ థీమ్తో తీర్చిదిద్దారు వినాయకుడిని, దేశభక్తికి గుర్తుగా. ప్రతి vinayaka విగ్రహం వెనుక ఒక సందేశం ఉంది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక థీమ్తో vinayaka విగ్రహాన్ని అందంగా అలంకరించారు. పులులపై కూర్చున్న వినాయకుడు, ధైర్యానికి గుర్తుగా విష్ణువు రూపంలో వినాయకుడు, శివుడు రూపంలో వినాయకుడు. మీరు కూడా ఈవినింగ్ వెళ్ళి ఈ అందమైన vinayaka విగ్రహాలను చూసారా? అయితే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. Subscribe. Thank you for watching.